భవిష్యత్తును గూర్చి, మీ వారి భవిష్యత్తును గూర్చి, మీ పిల్లల భవిష్యత్తును గూర్చి మీరు దిగులు పడొద్దు. ఎందుకంటే పిలిచిన వాడు నమ్మదగిన వాడు, పిలిచిన వాడు నమ్మదగిన వాడు, నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు, ఏర్పరచుకున్నవాడు నమ్మదగిన వాడు. ఆయన అన్యాయస్తుడు కాడు. నీకు ఇవ్వాల్సిన జీవితం ఏదో సిద్ధపరిచే ఉంచాడు. నీ పిల్లలకి ఇవ్వాల్సిన లైఫ్ ఏదో సిద్ధపరిచే ఉంచాడు. ప్రజెంట్ నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూల సమస్యలన్నిటికీ పరిష్కారాలు ముందే సిద్ధపరచబడి ఉన్నాయి. తగిన కాలమందు తగిన కాలమందు తప్పనిసరిగా అవి నీకు అందుతాయి. ఖచ్చితంగా వాటిని స్వతంత్రించుకుంటావు.
స్వతంత్రించుకుంటావు.
ఈ రోజు నువ్వు పీడించబడుతున్న శోధనలు ఇక ముందు నీకు కనబడవు.
కనపడవు.
నేడు నీవు చూచుచున్న ఐగుప్తీయులను ఇక మీదట నీవు చూడవు. వారు ఎర్ర సముద్రంలో ముంచివేయబడతారు. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూలతలు, వేదనలు, దుఃఖాలు, కృంగుబాట్లు, ఈ రోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి ఆక్రందన అంతా కూడా సముద్రపు అగాధములో బంధించబడ్డట్టుగా అది త్రోసివేయబడుతుంది, ముంచివేయబడుతుంది. మరలా నీకు కనబడని స్థితి, అలాంటి భవిష్యత్తు నీకు రాబోతుంది. దాని గురించి అసలు ఆలోచనే తీసేయి.